సార్వత్రిక ఎన్నికల ప్రచారం ఉధృతంగా కొనసాగుతున్న సమయంలో ఓ మీడియా సంస్థ 6,000 కోట్ల రూపాయల బొగ్గు కుంభకోణాన్ని బయటపెట్టింది. అదాని గ్రూప్ 2014లో నాసిరకం బొగ్గును నాణ్యమైన బొగ్గుగా చూపి తమిళనాడు ప్రభుత్వ జనరేషన్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీకి విక్రయించిందని లండన్ కు చెందిన ఫైనాన్షియల్ టైమ్స్ పత్రిక వారం రోజుల క్రితం ఓ కథనాన్ని ప్రచురించింది. ఈ ఒప్పందం విలువ అక్షరాల 6,000 కోట్ల రూపాయలు. భారీ స్థాయిలో జరిగిన కుంభకోణం వెలుగులోకి వచ్చినప్పటికీ ప్రధాన రాజకీయ పార్టీలేవి దానిపై స్పందించలేదు. బొగ్గు కుంభకోణంపై organised crime and corruption reporting project రూపొందించిన నివేదికనే ఫైనాన్షియల్ టైమ్స్ పత్రిక ప్రచురించింది. అయితే OCCRP నివేదికపై ప్రధాన పార్టీలేవి వ్యాఖ్యలు చేయకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. దశాబ్ద కాలంగా అదానీ అంబానీనే కాదు, కోట్లు కొల్లగొట్టి బ్యాంకుల్ని నిట్టనిలున ముంచేసి ఉడాయించిన పెద్దల గురించి తెలిసిన మోడీ ప్రభుత్వం పల్లెత్తు మాట అనలేదు. అక్రమాలకు పాల్పడిన కార్పొరేట్లు పెద్దల్ని తమ పార్టీలో చేర్చుకోవటమో, విరాళాలు ఇచ్చిన వారిని కాపాడుకోవడమో చేస్తూ వచ్చింది. అందువల్లే అదాని బొగ్గు స్కామ్ లో కోట్లు దండుకున్న పోనీలే మనోడు అన్న తీరులోనే వ్యవహరించారు. పిల్లి కండ్లు మూసుకొని పాలు తాగుతున్న చందన అక్రమార్కులకు అండగా నిలిస్తే అంతర్జాతీయ మీడియాలో ఈ ఉదాంతం పతాక శీర్షికల్లో నిలిచింది. గోడి మీడియా మాత్రం దాని నుంచి దేశ ప్రజల దృష్టి మరల్చిందని స్పష్టమవుతుంది. 10 ఏళ్లుగా గుజరాత్ దోస్తులైన అంబానీ అదానీలతో అంటకాగిన మోడీ వారిద్దరూ తమ వాళ్లు కాదన్నట్టుగా ఎన్నికల ప్రచారాల్లో కాంగ్రెస్ నెత్తిన రుద్దే ప్రయత్నం చేశారు. దీనికి ప్రతిస్పందించిన కాంగ్రెస్ పార్టీ ఏమాత్రం తగ్గలేదు. కార్పొరేట్లు ఇచ్చిన విరాళాలు సహా అన్నింటిపై విచారణ చేసుకోవాలని ఘాటుగా సమాధానమిచ్చింది. దీంతో బిజెపి సైలెంట్ అయిపోయింది. 2014 జనవరిలో అదానీ ఇండోనేషియా నుండి బొగ్గును కొనుగోలు చేశారు. ఈ బొగ్గులో కిలోకు 3500 క్యాలరీలు మాత్రమే ఉన్నాయి. ఇదే సరుకును 6000 క్యాలరీల బొగ్గుగా చూపించి విక్రయించారు. 6000 క్యాలరీలు అంటే బాగా విలువైన గ్రేడ్ గా పరిగణిస్తారు. ఈ అమ్మకం ప్రక్రియ ద్వారా అదానీ రవాణా ఖర్చులు పోను రెట్టింపు కంటే ఎక్కువగానే లాభం గడించారు అని ఫైనాన్షియల్ టైమ్స్ వివరించింది. ఆ సంవత్సరం మొత్తం 22 నౌకల ద్వారా బొగ్గు రవాణా జరిగింది. విద్యుదుత్పత్తి కోసం తక్కువ గ్రేడ్ ఉన్న బొగ్గును ఉపయోగిస్తే ఇంధనాన్ని ఎక్కువ పరిమాణంలో మండించాల్సి వస్తుంది. దీనివల్ల గాలి నాణ్యత పడిపోతుంది, కాలుష్యం పెరుగుతుంది. అంటే అదాని గ్రూపు ప్రజల ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టి లాభార్జనే ధ్యేయంగా అవినీతికి పాల్పడిందని అర్థమవుతుంది. తమిళనాడులో ఇంత పెద్ద అవినీతి కుంభకోణం జరిగితే డిఎంకే కానీ అన్నా డిఎంకే కానీ ఇప్పటి వరకు పెదవి విప్పలేదు. ఈ కుంభకోణం అన్నా డిఎంకే పాలనలో జరిగినప్పటికీ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న డిఎంకే పాలక పక్షాన్ని ఎండగట్టలేకపోయింది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కూడా మౌనాన్నే ఆశ్రయించింది. రాష్ట్రంలో జరిగే ప్రతి పరిమాణంపై పత్రికా ప్రకటనలు విడుదల చేసే పట్టాలి మక్కల్ కచ్చి సైతం నోరు మెదపడం లేదు. కాంగ్రెస్ పార్టీ మాత్రం ఈ కుంభకోణంపై స్పందించింది. కేంద్రంలో ఇండియా బ్లాక్ అధికారంలోకి వస్తే సంయుక్త పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసి విచారణ జరిపిస్తామని తెలిపింది. ఇంత బహిరంగంగా అవినీతి జరిగితే కేంద్ర దర్యాప్తు సంస్థలైన ఈడీ, సిబిఐ, ఐటీఎం చేస్తున్నాయని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సామాజిక మాధ్యమం ఎక్స్ లో ప్రశ్నించారు. రాజకీయ నాయకుల మౌనం తనకు ఆశ్చర్యాన్ని కలిగించలేదని చెన్నైకి చెందిన స్వచ్ఛంద సంస్థ అరప్పోర్ ఇయక్కం కన్వీనర్ జైరం వెంకటేశన్ వ్యాఖ్యానించారు. ఈ కుంభకోణంపై తాము 2018లో రాష్ట్ర విజిలెన్స్ అవినీతి నిరోధక డైరెక్టరేట్ కు ఫిర్యాదు చేశామని ఆయన గుర్తు చేశారు. ఈ వ్యవహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించడం లేదని చెప్పారు. ఈ విషయాలను Comptroller and Audit General of India కూడా 6 ఏండ్ల కిందటే ప్రస్తావించింది. కాగా తనపై వచ్చిన ఆరోపణలను అదానీ గ్రూప్ తోసిపుచ్చింది. అవి తప్పుడు ఆరోపణలని, ఆధారాలు లేవని తెలిపింది. 2014లో రాష్ట్రంలో అధికారంలో ఉన్న అన్నా డిఎంకే, కేంద్రంలో అధికారంలో ఉన్న బిజెపి, అదానీ గ్రూప్ కుమ్మక్కై ఈ కుంభకోణానికి పాల్పడ్డాయని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె బాలకృష్ణన్ ఆరోపించారు. ఈ వ్యవహారంపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. కుంభకోణంపై స్పందించేందుకు తమిళనాడు ఆర్థిక శాఖ మంత్రి తంగం తెన్నరసు అందుబాటులోకి రాలేదు. టాంగెడ్కో అధికారులు కూడా దీనిపై ఏమీ మాట్లాడడం లేదు.